హోయ్ అయ్యప్ప. హలో గాయస్, మీకు కనిపిస్తుందా లేదా? హలో, డోర్ క్లోజ్. నా చెయ్యేమో పట్టేసింది. ఇప్పుడేమో చేయి పట్టుకున్నట్టుగా అయింది గాయస్. ఛే, ఏంటో టైర్ ఏమో బ్లాస్ట్ అయినట్టుంది. Hello hi guys, welcome back to Sagara vlog. So guys, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి అని చెప్పి కోరుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. గాయస్, మొత్తం అంతా హాంటెడ్ టౌనే. ఓకే, ఒక్కటి కూడా మంచి ప్లేస్ లేదు ఇక్కడ. అండ్ గాయస్, ఈరోజు అయితే నేను పార్ట్ 2 తీయడానికి వచ్చినాను. ఏమంటే ఒక ఆవిడ ఇంట్లో గొడవపడి ఆఫీస్లో వచ్చి సూసైడ్ చేసుకొని చనిపోయి దయ్యమయ్యి ఆత్మలా ఇక్కడ అందరికీ కనిపించింది. Paranormal యాక్టివిటీస్ చాలా జరిగినాయి. అందువల్ల ఈ ఆఫీస్ కానీ, అక్కడ ఇల్లు కానీ, ఇంకో పక్క ఇల్లు కానీ, ఈ కాలనీ మొత్తం టార్చర్ పెట్టేసిందంట. సో దానివల్ల ఈరోజు వీడియో చేయండి అని చెప్పి నాకు ఎవరు చెప్తే నేను వచ్చి వీడియో చేస్తున్నాను. అండ్ చాలామంది పరిచయం అయినారు ఇక్కడ. చాలామంది కూడా చెప్పినారు, ఎక్కడ అక్కడైతే అటువైపు అయితే వెళ్ళకండి, 6 o'clock అయిన తర్వాత అస్సలు వెళ్ళకండి అని చెప్పి చెప్పినారు. సో నేనైతే వచ్చేసినాను, వీడియో చేసేద్దాము. ఒకవేళ ఏమైనా కనిపించిందంటే చూపిస్తాను, ఏమైనా paranormal యాక్టివిటీస్ అయిందన్నా కూడా చూపిస్తాను. సో దాన్ని చూసి మీరు వీడియోని లైక్ చేసి స్కిప్ చేయకుండా చూస్తే నాకు కొంచెం సపోర్ట్ దొరుకుతుంది గాయస్. శాలరీస్ తీసుకొని ఆల్మోస్ట్ 8 to 9 months అయిపోయింది. సో దానికి మీరు సపోర్ట్ చేస్తారు అని చెప్పి కోరుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. లేట్ అండ్ ల్యాక్ చేయకుండా లోపలికి వెళ్ళిపోదాం గాయస్. కుక్కలు బాగా ఏడుస్తున్నాయి గాయస్, ఎవ్వరు లేరు. కావాలంటే మీరు చూసుకోవచ్చు. చూడండి, కెమెరా చుట్టూ చూపిస్తున్నాను ఎవరన్నా ఉన్నారని చెప్పి. గాయస్, ఓ గాయస్, ఇక్కడ ఒక ఇల్లు ఉంది, నేను చూడలేదు దాన్ని. ఇల్లా ఏమేం చెప్పి ఎగ్జాక్ట్గా టైం 12:04. ఓహో గాయస్, ఇక్కడ చూడండి, మీకు కనిపిస్తుందా?
ఇక్కడ ముళ్ళు అంతా ఎక్కువ ఉన్నాయి. చూద్దాం ఈసారి వచ్చేటప్పుడు నెక్స్ట్ పార్ట్కి ఈ వీడియో చేద్దాము. సో మన మెయిన్ ఉండేది paranormal యాక్టివిటీస్ ఎక్కడైతే జరిగినాయో అక్కడికి వెళ్దాము. గాయస్ నన్ను ఎవరో ఫాలో అవుతున్నారు అని చెప్పి అనుకుంటున్నాను. అమ్మా ఎందుకు గాయస్, ఇక్కడేమో స్టెప్స్ ఉంది, ఇక్కడేమో స్టెప్స్ ఉంది. అండ్ ఉండప్పా, బండి సీట్ లాక్ చేసుకున్నానో లేదో తెలియదు. ఓకే అయింది. So hello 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 Ayyappa, hello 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 guys, అక్కడి నుంచే సౌండ్ వస్తుంది గాయస్. ఎవరో ఏడ్చినట్టుగా సౌండ్ వస్తుంది గాయస్. కుక్కలు ఎందుకు అరుస్తున్నాయి?
హలో
గైస్, నేనైతే ఇంకా లోపటికే వెళ్ళలేదు. అంత బిరినా ఏదో అరుపులు, తర్వాత నా వెనకల ఏదో ఫాలో అవుతుంది నన్ను అన్నట్టుగా ఒక ఫీలింగు.
గైస్, ఇంకా ఎంట్రీ కాలేదు, ఇంకా ఎంట్రీనే కాలేదు. అంత బిరినా ఇక్కడ కుక్కలు ఎట్లా మరుగుతున్నాయి? ఏదో సౌండ్ వచ్చింది గైస్, ఏం సౌండ్ వచ్చింది అని చెప్పి అర్థమే అవ్వట్లేదు. అబ్బా గైస్, పాము వచ్చిందేమో అనుకున్నాను గైస్. ఇది ఎవరో లాక్ చేసుకొని పోయినారు గైస్. ఛ, ముళ్ళు. హలో హలో, ఎవరన్నా ఉన్నారా? హలో గైస్, స్పైడర్స్ అన్నీ ఉన్నాయి.
Guys, paranormal activities, paranormal activities. ఈ డోర్ ఇప్పుడు క్లోజ్ అయింది, సారీ ఓపెన్ అయింది. డోర్ ఓపెన్ అయింది, డోర్ ఓపెన్ అయింది, డోర్ ఓపెన్ అయింది గాయస్. ఇక్కడ చింత చెట్టు ఉంది గాయస్. ఇది చింత చెట్టు, చాలా డేంజర్ అంట. చూడండి, ఈ కట్ట మీద కూర్చొని ఏడుస్తాండ్రంట, ఈ కట్ట మీద కూర్చొని ఏడుస్తాండ్రంట. కానీ ఇప్పుడేం సౌండ్ ఏం రావట్లేదు గాయస్. గిచ్చల సౌండ్ వస్తుంది, గిచ్చల శబ్దం వస్తుంది guys. Hello guys, paranormal activities ఇదే డోర్లో జరిగింది మొన్న. ఇప్పుడేమో ఓపెన్ అవ్వట్లేదు. ఇది ఓపెన్లోనే ఉంది, చూద్దాం, క్లోజ్ చేస్తాం. ఏంటిది, డోర్ క్లోజ్ అవ్వట్లేదు.
సో గైస్, మనం ఇప్పుడు ఆ డోర్ క్లోజ్ చేసి పెట్టి వచ్చినాము. ఎందుకంటే మొన్న నాకు paranormal యాక్టివిటీస్ జరిగింది ఇదే డోర్లోనే. సో గాయస్ స్మెల్ ఉంది గాయస్ ఇక్కడ. గాయస్ ఆత్మలు ఉంటే స్మెల్ ఉంటాయి. సో నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. ఇందాక నాకు గెజ్జల శబ్దం అంతా వచ్చింది. సో మీరు ఎవరన్నా ఉంటే దయచేసి ఒకసారి కంటికి కనబడండి, లేదా మీరు కనిపించేంత శక్తి లేకపోతే అట్లీస్ట్ ఏమన్నా సిగ్నల్ ఇవ్వండి. గాయస్ ఈ రూమ్లో ఉన్నట్టుంది గాయస్, ఈ రూమ్లో ఉన్నట్టుంది గాయస్. వచ్చేసింది అనుకుంటా, వచ్చేసింది అనుకుంటా గాయస్. ఇది గాయస్ ఎందుకో ఊపిరాడడం కష్టమైపోద్ది. హలో హలో గాయస్, ఎక్కడ కనిపిస్తలేదు గాయస్. ఆ పక్క ట్రైన్ ట్రాక్ ఉంది. ఈ ట్రైన్ సౌండ్ ఎవరుంటారు గాయస్? ఇప్పుడు మళ్ళీ డోర్ క్లోజ్ అయింది కదా గాయస్. లోపల కూడా ఎవరు లేరు. నాకెందుకు ఇక్కడే డౌట్ కొడుతుంది గాయస్.
గాయస్, ఇక్కడ ఇప్పుడు కలిస్తే మూడోసారి వచ్చినాను. మూడోసారి కూడా నాకు ఎటువంటి ఎవరి కంటికి కనపడలేదు. జస్ట్ paranormal యాక్టివిటీస్ మాత్రమే జరిగింది. హలో హలో, ఎవరన్నా ఉన్నారా? ఈ డోర్ ఇప్పుడు ఎవరు క్లోజ్ చేస్తున్నారు? గాయస్, నాకు ఇక్కడ ఎటువంటి ఇబ్బంది కలగడం లేదు. ఆ డోర్ ఓపెన్లోనే ఉంది, ఆ డోర్ ఓపెన్లోనే ఉంది. హలో, ఇప్పుడు దాకా వెళ్ళలేదు. గాయస్, అక్కడ చూడండి గాయస్. గాయస్, ఇక్కడ ఊపిరి బిగబట్టినట్టు, అంటే ఊపిరి కట్టినట్టు అయిపోద్ది. అండ్ ఏమవుతుందంటే, హలో, అయ్యప్ప, నేను వెనకలో వచ్చినావేమో అనుకున్నాను నేను. హలో, నా పక్కలోనే ఉన్నట్లుంది. హలో గాయస్, సౌండ్స్ ఎట్లుందంటే. హలో హలో, అబ్బా నా వెనకలు వచ్చామో అనుకుంటున్నా. గాయస్ లాస్ట్ అక్కడ చూసేసి వెళ్ళిపోదాము. సో మనకు కూడా కొంచెం క్లారిఫికేషన్ వస్తుంది ఇక్కడ ఉందా లేదా అని చెప్పి. హలో గాయస్, ఇది గాయస్ అక్కడేమో పైన ఏమో ఉంది గాయస్, మీకు కనిపిస్తుందా లేదా? Hello, door close, door close guys, ఇక్కడేమో ఉంది గాయస్. ఛ, నా చెయ్యి ఏమో పట్టేసింది, నా చెయ్యి. ఛ గాయస్, ఇప్పుడేమో చేయి పట్టుకున్నట్టుగా అయింది గాయస్. చూడండి ఇక్కడ, ఇది ఇప్పుడేమో చేయి పట్టుకున్నట్టుగా అయింది గాయస్. ఇక్కడేమో ఉంది గాయస్, అక్కడుంది గాయస్, మీకు కనిపిస్తుందా లేదా?
గాయ్స్, అక్కడ బ్లూ కలర్లో ఉంది గాయ్స్. గాయ్స్, బ్లూ కలర్లో ఉంది గాయ్స్ అక్కడ. వెళ్ళిపోయేది బెస్ట్ అనుకుంటాను, వెళ్ళిపోయేది బెస్ట్ అనుకుంటాను. నేను మీకు ఎటువంటి ఇబ్బంది పెట్టడానికి అయితే రాలేదు. సో నన్ను అర్థం చేసుకుంటారు అని చెప్పి అనుకుంటున్నాను. దయచేసి నా వెంట ఫాలో అవ్వకండి, ఓకే? నా వెంట ఫాలో అవ్వకండి దయచేసి, ఎందుకంటే నేను మీ మాదిరి మనిషి. సారీ, మీరు ఆల్రెడీ సో నా వాయిస్ వినిపిస్తే నాకు ఎటువంటి ఇబ్బంది పెట్టకండి. నేను మీ శత్రువుని కాదు, జస్ట్ వీడియో చేసుకొని పోయికి వచ్చినాను. అర్థం చేసుకుంటారు అని చెప్పి అనుకుంటున్నాను. హలో హలో, ఇదేమో మూసుకొని పోతుంది. మళ్ళీ లోపలికి వెళ్దామని చెప్పి అనిపిస్తే ఏమైనా చేస్తుందేమో. ఈ డోర్ తీసి పెడదాము, ఏమైనా చేస్తే తెలిసిపోద్ది. గాయస్, అబ్బా ఇప్పుడేమో బ్లాక్ కలర్ షాడో వచ్చినట్టు ఉంది. హలో గాయస్, ఇక్కడ ఉండడం కష్టం, తెలిసిపోద్ది మనకి. మనం వెళ్ళిపోయేది బెస్ట్. ఎక్కడప్ప దారి? యప్ప ఛే, అప్ప మీకు గాయస్, గాయస్ అక్కడ అయ్యో ఏంటో టైర్ ఏమో ఫ్లాష్ అయినట్టుంది. గాయస్ ఇందాక మనకు ఇక్కడ కనిపించింది, ఇక్కడ కూడా ఒకసారి షూట్ చేసేద్దాము. So sound sound sound. Hello hello, అబ్బా పక్కలో వచ్చినేమో అనుకున్నాను. కుక్కలు అరుస్తున్నాయి. ఇక్కడికి వస్తే స్మెల్ గాయస్, ఇక్కడికి వస్తే స్మెల్ వస్తుంది గాయస్. ఒక మాదిరిగా డ్రై వామిట్ అయినట్టుగా లోపల సెన్సేషన్ అట్టే అవుతుంది గాయస్. గాయస్ చెమట నీళ్ళు చూడండి, నాకు చెమట ఎట్లా పట్టేసింది ఇంత కోల్డ్ వెదర్లో. గాయస్ paranormal యాక్టివిటీస్ ఉంటేనే ఇట్లా చెమటలు, వామిటింగ్స్ అవంతా అవుతా ఉంటాయంట. సో నాకు తెలీదు, అంటే నేను కూడా చాలా బుక్స్ అండ్ చాలా వీడియోస్లో చూసినాను. మన చుట్టుపక్కల ఉండే సిచ్యువేషన్లో అంటే ఆ paranormal యాక్టివిటీస్ మన చుట్టుపక్కల ఉంటే మనకి ఊపిరి ఆడలేదు, వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది అండ్ మాటలు తొలుతూ ఉంటాయి గాయస్.
గాయస్ ఇక్కడైతే నేను లోపలికి వెళ్ళలేదు, ఎందుకంటే దీని పర్మిషన్ నేను తీసుకోవాలి ఇంకోసారి, ఎందుకంటే లాక్ చేసినారు అంతా, మళ్ళీ ముళ్ళు అంతా వేసేసినారు. సో దానికనే నేనేం చేద్దాం అనుకుంటున్నానంటే రేపు వచ్చి మళ్ళీ పార్ట్ 2నో ఈ వీడియో చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా చాలా హాంటెడ్ లొకేషన్స్ ఉన్నాయి. సో నాకు ఇది ఒక్కటే ఇవాళ భయపెట్టించింది. సో గాయస్ ఇంకా మనము వెళ్ళిపోదాము. సో ఇక్కడైతే ఉండేదొద్దు. సో గాయస్ చూస్తున్నారు కదా వీడియో, మీకేమనిపించింది అని చెప్పి నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, దయచేసి కమెంట్ చేయండి గాయస్. సో నేను ఈ వీడియో ఇక్కడికే ఎండ్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ వస్తాను, మళ్ళీ వీడియో చేస్తాను. దానికి అందరూ మీరు సహకరిస్తారు అని చెప్పి కోరుకుంటూ గాయస్, మాట్లాడుతా అంటే వామిట్ సెన్సేషన్ వస్తుంది. సో దానికి అందరూ మీరు సహకరిస్తారు అని చెప్పి కోరుకుంటూ ఈ వీడియోని అయితే ఇక్కడే ఎండ్ చేస్తాను. Guys please subscribe my second channel Sagara ghost hunt ghost vlogs అని చెప్పి. సో ఇదే గాయస్ చెప్పదలుచుకునేది. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండండి, ఎక్కడంటే అక్కడికి వెళ్ళకండి. బాయ్ బాయ్, జై శ్రీరామ్.